నమస్తే, welcome to iNews. వాళ్ళు ఏది మాట్లాడినా వార్తే, వాళ్ళు ఏం మాట్లాడకున్నా వార్తే. నోరు తెరిచి ఏ పదం పలికినా సంచలనమే. వారి ఇంటర్వ్యూలు వేసుకుని రేటింగులు పెంచుకోవాలని ఛానళ్లు, వారి విజువల్స్ వేసుకుని లక్షల వ్యూస్ సంపాదించాలని యూట్యూబర్లు వెంపర్లాడతారు. ప్రజల్లో పలుకుబడి ఉందా లేదా అనేది అనవసరం. ఎన్నికల్లో గెలుస్తారా లేదా అనేది కూడా సంబంధం లేదు. వారు మాట్లాడితే మాత్రం ఆసక్తిగా చూస్తారు. వారి ప్రతి కదలికను ఎంతో ఫాలో అవుతారు. అలాంటి వారు ఉభయ తెలుగు రాష్ట్రాల్లో చాలా మంది మీడియా స్టార్లే ఉన్నారు. ఆ పొలిటికల్ సెలబ్రిటీస్ ఎవరు, వారి స్పెషాలిటీ ఏంటో ఓసారి చూద్దాం.
పాదయాత్ర అంటే పాదాల మీద నడిసే యాత్ర. పాదయాత్ర అంటే పాదాల మీద నడిసే యాత్ర.
మీకు తెలుసు కదా రెండు వందల దేశాల్లో నాకున్న మంచి పేరు.
ఏదో నిజంగా అక్కడికి వెళ్తున్నట్టు, ఆ లబ్ధిదారులు అంతా ఉన్నట్టు, ఏదో అసలు మావాడు బటన్ నొక్కితే అక్కడికి వెళ్ళిపోతున్నట్టు ఏదో బిల్డప్. మళ్ళీ చిక్కటి చిరునవ్వు.
వాళ్ల మాటల్లో లాజిక్ ఉన్నా లేకున్నా మ్యాజిక్ మాత్రం మిస్ కాదు. వాళ్ల హావభావాలు మనల్ని కట్టిపడేస్తాయి. వారి ప్రసంగాలు ప్రతిసారి ఉర్రూతలూగించకపోవచ్చు, కానీ ఉల్లాసపరుస్తాయనడంలో మాత్రం నో డౌట్. సీరియస్ సినిమా మధ్యలో వచ్చే బ్రహ్మానందం బిట్లలాగా విమర్శలు, ప్రతి విమర్శలు, వాదోపవాదాల మధ్య వాడి వేడిగా నడిచే రాజకీయాల్లో వారి ఎంట్రీ ఓ స్వీట్ ఎంటర్టైన్మెంట్. చలికాలపు లేత సూర్య కిరణాల్లాగా, మండుటెండల్లో మంచు తుంపరలా వారి ప్రజెన్స్ హాయిగా ఉంటుంది. వారికి మెయిన్ మీడియాలో, సోషల్ మీడియాలో ఉన్న క్రేజ్ అంతా ఇంత కాదు. రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు రేవంత్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి, మాజీ ముఖ్యమంత్రులు చంద్రబాబు నాయుడు, కేసీఆర్కు కూడా వారికున్నంత మీడియా ఫ్యాన్ ఫాలోయింగ్ లేదు. వారి మీద వార్త రాస్తే లక్ష మంది పాఠకులు చదువుతారు. వారి మీద వార్త వేస్తే కోట్ల మంది చూస్తారు. వారి ఇంటర్వ్యూల కోసం మీడియా ఎగబడుతుంది. టీవీలకు టీఆర్పీ రేటింగ్లు పెరుగుతాయి. యూట్యూబర్లకు వ్యూవర్స్ పెరుగుతారు. వారిలో నెలకో ఇద్దరు ఇంటర్వ్యూలు దొరికినా చాలు అని మీడియా సంస్థలు అనుకునేంత రేంజ్ వారిదే. బుల్లితెర మీద దర్శనమిచ్చే ఒడిలో కూర్చుని చక్కిలిగింతలు పెట్టినంత పనిచేసి కడుపుబ్బా నవ్విస్తారు. తెలుగు పొలిటికల్ లీడర్లలో వారిప్పుడు టాప్ ట్రెండింగ్ సెలబ్రిటీలు. సోషల్ మీడియా స్టార్లుగా వెలుగొందుతున్న వారిలో ఒక్కొక్కరిది ఒక్కో స్టైల్. తెలుగు రాష్ట్రాల రాజకీయాల్లో గత దశాబ్ద కాలంగా క్రేజీ మీడియా స్టార్గా వెలుగొందుతున్న పొలిటికల్ సెలబ్రిటీ Ka paul. Praja Shanti party పెట్టి పెద్దగా సాధించిందేమీ లేకున్నా తన మాటలు చేతలతో ఆయన ప్రజలను అలరారిస్తుంటున్నారు. ఆయన పెద్ద పెద్ద మాటలు ఎంత సీరియస్గా చెప్పినా సరే జనం వాటిని చాలా సరదాగా తీసుకుంటారు. హాయిగా నవ్వుకుంటారు. మళ్లీ మళ్లీ ఆయన మాటలు వింటారు. బాగా బతికినవాడు అనే సానుభూతి కూడా పాల్ మీద జనాభిమానానికో కారణం.
మీ మంత్రులతో పిచ్చి కుక్కల్లా మాట్లాడిస్తున్నారు. రోజా అట ఒక పందిలాగా తింటదేమో ఆవిడ, కానీ పిచ్చి కుక్క కరిస్తే ఎట్లా మాట్లాడుతో బండి సంజయ్లా మాట్లాడుతుంది.
నా పేరు ఎందుకు తీసుకురావడం? లాస్ట్ వీక్ ఆ కొడాలి నానిగాడట, ఆడెవడో నాకు తెలియదు. నా పేరు ఎందుకు తీసుకురావడం? మీకు కనీసం బుద్ధి ఉందా?
చాలా తక్కువ సమయంలోనే టాప్ పొలిటికల్ సెలబ్రిటీ హోదా సంపాదించుకున్నారు హైదరాబాద్ బీజేపీ ఎంపీ అభ్యర్థి మాధవిలత. అసదుద్దీన్ ఓవైసీపై నిప్పులు చెరుగుతూ ఆమె చేసే ప్రసంగాలు, ప్రదర్శించే హావభావాలు, సంధించే వ్యంగ్యాస్త్రాలు మామూలుగా ఉండవు. సోషల్ మీడియా లేడీ సూపర్ స్టార్గా వెలుగొందుతున్న ఆమెకు లభించే ప్రచారం రెండు రాష్ట్రాల్లో బీజేపీకి కూడా బాగానే ఉపయోగపడుతుంది.
బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో, మా కండ్ల నీళ్ళు తుడిచిన ఉయ్యాలో, మా ఆడబిడ్డలతున్న ఉయ్యాలో.
కే పాల్తో పోటీ పడగలిగే మరో సోషల్ మీడియా స్టార్ మాజీ మంత్రి మల్లారెడ్డి. సోషల్ మీడియాలో నాకున్నంత క్రేజ్ చిరంజీవికి కూడా లేదని తనకు తానే చెప్పుకునే హాస్యగాడు. పాలమ్మినా పూలమ్మినా లాంటి డైలాగులే కాదు, తొడగొట్టి సవాలు విసరడం, అంతలోనే ప్రత్యర్థులను కూడా మచ్చిక చేసుకునేలా మాట్లాడడం ఆయనకే చెల్లుతుంది.
పాలమ్మినా, పువ్వులమ్మినా, బోర్వెల్ నడిపించినా, కాలేజీలు పెట్టినా, స్కూళ్ళు పెట్టినా, ఇలా మా సీఎం కేసీఆర్ ఆశీర్వాదంతో కార్మిక మంత్రినైనా.
పాపం ఆనం వివేకానందరెడ్డి చనిపోయారు, కానీ బతికున్నప్పుడు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఆయనే పెద్ద మీడియా సెలబ్రిటీ. వివేకాలేని లోటును మంత్రి అంబటి రాంబాబు కొంతవరకు తీరుస్తున్నారు. సహజంగానే మంచి మాటకారి అయిన అంబటి ఈ మధ్య డాన్సులతో మరీ ఫేమస్ అయ్యారు. బూతులను కూడా హాస్యంలో భాగంగానే చూడడం అలవాటైన జనాలకు ఏపీ ఎమ్మెల్యే Kodali nani ఘాటైన తిట్లు కూడా బాగానే కిక్కెక్కిస్తున్నాయి. ముఖ్యంగా చంద్రబాబు, లోకేష్లపై నాని చేసే విమర్శలు జనాల్ని ఎంటర్టైన్ చేస్తున్నాయి. ఏపీ మంత్రి రోజా సహజంగానే నటి. తనకున్న అనుభవంతో డాన్సులు, డైలాగులతో జనాన్ని బాగానే ఆకట్టుకునే సెలబ్రిటీగా మారారు.
పచ్చకామెర్లోడికి లోకమంతా పచ్చగా కనిపించినట్టు ఈ పీకే అంటే పిచ్చి కళ్యాణ్కి ప్రపంచంలో ఉన్న అందరూ కూడా పిచ్చోళ్ళలాగా కనిపిస్తున్నట్టున్నారు. ఏం చేయాలో తెలియక పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నాడు.
మీసం తిప్పి, తొడగొట్టి, బూతులు తిట్టి, ఏడ్చి నవ్వి నవరసాలు పండించే నాయకుడు తెలంగాణ మాజీ ఉప ముఖ్యమంత్రి డాక్టర్ తాటికొండ రాజయ్య. కడియం శ్రీహరిపై రెచ్చిపోయే సమయంలో ఆయన చేసే హంగామాకు మస్తు వాచ్ అవర్స్ లభిస్తున్నాయి.
సీరియస్ ప్రసంగాలు చేయడమే కాదు, మధ్యలో కామెడీ పండించడం అలవాటైన పవన్ కళ్యాణ్ మీద కూడా జనానికి చాలా ఆసక్తి. ఆయన ప్రసంగంలో రాజకీయ అంశాల కన్నా జగన్పై విసిరే పంచులే హైలైట్. హాహా అనడం, గొంతు మీద నుంచి చేతిని చెవిదాకా తీసుకుపోయి తగ్గేదిలే అన్నట్లు చేసే మేనరిజం, ఊగిపోతూ మాట్లాడడం పవన్ స్టైల్. ఆ స్టైల్కే వీరాభిమానులున్నారు.
పవన్ కళ్యాణ్ అంటే మూడు పెళ్లిళ్ళు, రెండు విడాకులు. అతని దృష్టిలో నాలుగు పెళ్ళిళ్ళు అంటాడు. మరి ఆ నాలుగో పెళ్ళం ఎవరో తెలియదు, జగన్ ఏమో నాకు తెలియదు. మరి నాకు ఇదే విసుగొస్తుంది, జగన్ లేని నాలుగో పెళ్ళం అంటే నువ్వేరా.
అన్నా అన్నా అంటూ తెలంగాణ బీజేపీ ఎంపీ బండి సంజయ్ బతిమాడుకున్నట్లు చేసే ప్రసంగాలు,
అన్నా, ఎందుకు తిట్టాలన్నా నా నరేంద్ర మోడీని? ఈ దేశంలో కరోనా సమయంలో పేద ప్రజలు కరోనాతో తల్లడిల్లుతుంటే ఈ దేశంలో రెండు వందల కోట్ల డోసులను ఉచితంగా ఈ దేశ ప్రజలకు అందించినందుకు నరేంద్ర మోడీ గారు తిడుతున్నారు. అర్థం కాలే నాకు.
ప్రత్యర్థులను అస్సలు కేర్ చేయనట్లుండే మరో ఎంపీ ధర్మపురి అరవింద్ అలవోక మాటలు, సెటర్లు కూడా బాగా ఆకట్టుకుంటాయి.
కేసీఆర్ క్లెయిమ్డ్, ఏం క్లెయిమ్ చేసిండట ఈయన జీడిపి అట పదకొండున్నర లక్షల కోట్లట, కేంద్రం అట సహాయపడతలేదట ఈయనకి, లేకపోతే పద్నాలుగున్నర లక్షల కోట్లట.
ఇదే కోవలోకి తెలంగాణ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి కూడా వస్తారు. వీళ్ళంతా జోక్ చేసినట్టు కనిపించరు, కానీ వారి యాటిట్యూడ్ ఆసక్తికరంగా ఉంటుంది. బుల్లితెర మీద కనిపిస్తే తప్పక చూడాలనిపించే క్యారెక్టర్లు. హిందూ ఎమ్మెల్యే బాలకృష్ణది వీరందరికన్నా భిన్నమైన స్టైల్. విపరీతమైన కోపం, భీభత్సమైన కామెడీ, అంతలోనే చిరాకు, వెంటనే పరాకు, ఫోన్లు విసిరికొట్టడం, చెంప చెళ్ళు అనిపించడం, ఇలా ఆయనలో చాలా షేడ్స్ ఉన్నాయి. అవన్నీ కూడా సోషల్ మీడియాలో ట్రెండింగ్ వీడియోలే. ప్రత్యర్థులను ఈటలలాంటి మాటలతో ఇరుకున పెట్టే తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి, మాజీ సీఎం కేసీఆర్ కూడా తమ ప్రసంగాల్లో హాస్యం పండిస్తారు. సెటలు వేయడంలో, జోకులు పేల్చడంలో, సవాళ్లు విసిరే సందర్భంలో కూడా వ్యంగ్యం మిస్ కాకుండా చూసుకోవడం వీళ్ల ప్రత్యేకత. పాండిత్యం, గంభీరమైన భాష, తెలంగాణ వ్యవహారికం పండించడంలో కేసీఆర్ దిట్ట.
మన దగ్గరనండి తెలుగుదేశం వాళ్ళు ఉండ్రు కదా, వాళ్ళు ఎవరు అని పేరింది సుజనా చౌదరి ఇంకెవరు ఉండ్రి, వాళ్ళందరికీ నోటీసులు వచ్చినాయి. బీజేపీ కండువా కప్పగానే మాఫీ, వాషింగ్ పౌడర్ నిర్మా. బీజేపీ కండువా కట్టంగానే అయిపోయి మొత్తం అరవై నాలుగు చెట్ల పసరు తాగినట్టు పవిత్రం అయిపోయింది. నోటీసులు పోతాయి. ఇది నోటీసుల పర్వం.
సాధారణ మనిషి మాట్లాడినట్లే మాట్లాడి ఎంత పెద్ద విషయాన్నైనా తేలిగ్గా అర్థం చేయించడం రేవంత్ స్టైల్. అందుకే వీరిద్దరి ప్రసంగాలకు కూడా ఫ్యాన్ ఫాలోయింగ్ ఎక్కువే.
చైనా వాడంట మన సచివాలయం చూడడానికే సీఎంను కలవనికి వచ్చిందంట. వాడు సీఎం మొత్తం సచివాలయం చూసి, సి నీ అమ్మ గిట్లుంటుందా ముఖ్యమంత్రి కార్యాలయం అంటే ఎట్లుండాలి, గాజు పెంకోలే అద్దం ముక్కోలు ఉండన్నాడంట. అంటే ఆయన తీసుకుపోయి కాడేమో కడతా అంటుండు. ఆ మధ్య ఇవాంక వచ్చినప్పుడు అడిగింది, అరే మీ అయ్య ముఖ్యమంత్రి గింత పొడుగు ఉంది, గట్లెట్లా అని. మరి ఇవంతకు మీ అయ్య ముక్కు నచ్చలేదు, ఏమైనా కోస్తావరపై సొరకాయని కోసినట్టు అని అడిగిన.
బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు, కేటీఆర్ గారు తమ రాజకీయ ప్రసంగాల్లో ఈ మధ్య సెటైర్లు, జోకులు, పంచులు, రిథమిక్ డైలాగులు ఉండేటట్టు జాగ్రత్త పడుతున్నారు. అందుకే తెలుగు రాష్ట్రాల్లో వారు కూడా ట్రెండింగ్ స్టార్లుగా మారిపోయారు.
మా చిచ్చా కూడా మీకు తెలుసు, ఇక పడుకోడు, పడుకుంటే లేవాడు, అది వేరే విషయం. కానీ పండుకోడు, మూడింటి దాకా వండుకోడు. రాత్రికి ఎక్కడనో దగ్గర పాన్ నవ్వులుకుంటా, ఛాయ్ తాక్కుంటా, అక్కడ ఇక్కడ గలీల పొంట స్కూటర్ మీద తిరుగుతూ ఉంటాడు. కాబట్టి అందరినీ నా మాటలు నమ్మద్దా, వాళ్ళకి తెలియదు అయింది, నా మాటలు నమ్మద్దు. అటు చూడు కదా.
ఒక రిక్వెస్ట్ సార్ మీతోని, బయట మా ఇంటికి వెళ్ళి ఫోన్ వచ్చితే మా పిఏ చిట్టి పంపిండు. నేను మాట్లాడుతుంటే కెమెరా నాకు చూపిస్తలేరట, అటు చూ- మీకు చూపిస్తురట, అటు చూపిస్తురట. ఓన్లీ నా గొంతు మాత్రమే వినబడుతుందట. జర కెమెరా మాది కూడా చూపించండి సార్. ఇట్లనా సార్? కెమెరా కూడా చూపించరా సార్? కెమెరా కూడా తిప్పుడేనా? గిన్నెల కూడా వివక్షనేనా సార్?